అందరికీ వందనము. లోకానికి రక్షకుడైనటువంటి మన ప్రభువును స్తుతించుకోవడానికి, ఘనపరుచుకోవడానికి మనకు ఏ ప్రత్యేకమైనటువంటి సందర్భము అవసరము లేదు. మనము ఈ క్షణమున ఈ రీతిగా నిలుచుని ఈ రీతిగా బ్రతకడానికి కారణమైనటువంటి మన దేవాది దేవుడిని స్తుతించుకోవడానికి మనము క్రిస్మస్ పండుగ కోసము ఎదురు చూడవలసిన అవసరం లేదు. అలాగే జనవరి కోసము ఎదురు చూడవలసిన అవసరం లేదు. ప్రతి క్షణము ఈ రీతిగా మనల్ని నిలుచుండబెట్టినటువంటి దేవునికి అనుక్షణము మనం స్తుతించి స్తుతులు స్తోత్రములు తెలియజేసుకుంటూ ఆయనకు కృతజ్ఞాబ్ది వందనములు తెలుపుకోవాలి. ఈ నూతన సంవత్సరమున మేము అడిగినాము తండ్రి, నీకు అనేక కృతజ్ఞతలు ఈ సందర్భముగా ఈ కొత్త సంవత్సరంలో మేము తెలియజేయాలి అనుకుంటున్నాము. గడిచిన కాలం అంతటికీ ప్రభువా, నీవు అనేక సందర్భమున మేము అడిగినను అడగకున్నను మమ్ములను నీ బిడ్డల వలె స్వీకరించి అనేక ఆపద సమయమునందు నీవు మాకు రక్షణ చేకూర్చావు తండ్రి. మేము అడిగినా అడగకున్నను ప్రభువా, ఒక తండ్రి బిడ్డలకు ఏ రీతిగా అయితే అన్నీ సమకూరుస్తాడో అదే రీతిగా నీవు మాకు సమకూర్చినావు తండ్రి. మేము గ్రహించుకున్నను గ్రహింపకున్నను ప్రభువా, నీవు మాకు తోడు ఉన్నావు. అలాగే రాబో కాలమంతటికీ కూడా నీ చల్లని దీవెన మా యందు ఉండాలని ఈ సందర్భముగా ఈ నూతన పర్వదినాన మేము మిమ్మలను వేడుకొనుచున్నాము తండ్రి. నీ చల్లని దీవెన కింద మా బ్రతుకులు సంతోషముగా ఆరోగ్యముగా ఉండాలి అని ఈ నూతన సంవత్సర పర్వదినాన మమ్మలను ఆశీర్వదించమని నీ పాదాలు పట్టుకుని అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఒక చిన్న వాక్యము ద్వారా దేవుణ్ణి స్తుతించుకుందాము. తండ్రి అయిన దేవుని యందును ప్రభువైన యేసుక్రీస్తుని యందును ఉన్న తెస్సలోనికీయుల సంఘములకు, పౌలులకు, సిల్వానులకు, తిమోతియులకు శుభమని చెప్పి వ్రాయునది. కృపయు సమాధానమును మీకు కలుగునుగాక. విశ్వాసముతో కూడినటువంటి మీ పనిని, ప్రేమతో కూడినటువంటి మీ ప్రయాసమును, మన ప్రభువైనటువంటి యేసుక్రీస్తునందలి నిరీక్షణతో కూడిన మీ ఓర్పును మేము మన తండ్రి అయినటువంటి దేవుని ఎదుట మానక జ్ఞానము చేత గొప్ప చేసెదము. మా ప్రార్థనయందు మీ విషయమై విజ్ఞాపము చేయుచు మీ అందరి నిమిత్తము ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. ఏలనగా దేవుని వలన ప్రేమింపబడిన సహోదరులారా సహోదరులారా మీరు ఏర్పరచబడినటువంటి సంగతి అనగా మా సువార్త మాటలతో మాత్రముగాక శక్తితోనూ పరిశుద్ధాత్మతోనూ సంపూర్ణ నిశ్చయము మీరు పొందవలెనని ఈ క్షణమున ప్రభువైనటువంటి దేవుణ్ణి ప్రార్థించుచున్నాము. ప్రియమైన దేవుని బిడ్డలారా, నాదొక విన్నపము. మరిన్ని ఇటువంటి దేవుడి వాక్యాల కోసం, వీడియోల కోసం దయచేసి మీ వంతుగా ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.